ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు రేవంత్ సర్కార్ గుడ్‌న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఏంటా గుడ్‌న్యూస్ ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒక్కో పథకం అమలు చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన రేవంత్ సర్కార్ తాజాగా వారి ఖాతాల్లో 2500 జమ చేసేందుకు తగిన చర్యలు తీసుకుంటుంది. ఇదిలా తాజాగా అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ మహిళల ఖాతాల్లో 2500 రూపాయలకు పై కీలక ప్రకటన చేశారు. వచ్చే ఏడాది వారి ఖాతాలో జమ చేసేలా ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రకటించారు. మహాలక్ష్మి పథకం కింద అర్హులైన ప్రతి మహిళా ఖాతాలో 2500 అందించనున్నట్లు చెప్పారు. ఇప్పటి వరకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు రేవంత్ సర్కార్ 200 యూనిట్ల వరకు గృహాలకు ఉచిత కరెంటు బిల్లు, 500కే గ్యాస్ సిలిండర్లను కూడా అందిస్తున్నారు. ఇది కాకుండా రైతు భరోసా, 500 సన్న వడ్ల బోనస్ కూడా కేవలం 48 గంటల్లో జమ చేస్తున్నారు. ఇది కొత్త ఏడాది. ఇక కొత్త ఏడాది 2025లోనే కళ్యాణ లక్ష్మిలో భాగంగా మహిళలకు తులం బంగారం పథకం కూడా మొదలు కానుంది. అలాగే రైతు బంధు డబ్బులను కూడా త్వరలోనే విడుదల చేస్తామని ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా 3% డిఏ పెంచిన సంగతి తెలిసిందే. కానీ వారికి కేవలం ఒక్క బకాయి మాత్రమే దక్కింది. ఇందిరమ్మ ఇళ్లను కూడా రేవంత్ సర్కార్ అర్హులైన మహిళల పేరిట మంజూరు చేస్తున్న సంగతి తెలిసిందే. ఖాళీ స్థలం ఉంటే 5 లక్షలు కూడా ప్రకటించారు.